రాత్రి సందర్భంగా తెలంగాణ అందరికీ కూడా హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను అట్లానే యావత్ భారతావనిలో కూడా మహాశివరాత్రి అంటే చాలా పెద్ద పర్వదినం ఈ పర్వదినం సందర్భంగా మన దేశం దేశంలో ప్రజలు అందరూ కూడా సుభిక్షంగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను మన తెలంగాణలో దక్షిణ కాశీగా పిలువబడేటటువంటి వేములవాడ రాజన్న దర్శనం చేసుకోవడం నా పూర్వజన్మ సుకృతంగా నేను భావిస్తా ఉన్నాను అది కూడా శివరాత్రి రోజు పొద్దున పొద్దున్నే అయ్యవారి దర్శనం అట్లనే అమ్మవారి దర్శనం లక్ష్మీ గణపతి దర్శనం చాలా అద్భుతంగా సాగింది మరి మనకు వేములవాడ రాజన్న అంటేనే కోడె మొక్కల రాజన్న మన తెలంగాణ ప్రజలకు కోరుకున్నది ఇచ్చేటటువంటి పొంగు బంగారం లాంటివాడు మన రాజన్న రాజన్నను అంతకుముందు ఆంధ్ర పాలకులు బద్నాం చేసిన విషయం మీకు తెలిసిందే వేమలవాడకు వస్తే వాళ్ళు ఎలక్షన్ అని చెప్పి అపవాదు పెట్టి వేములవాడ క్షేత్రాన్ని దేవుళ్ళని కూడా బద్నాం చేసిన పరిస్థితి ఉండే కానీ గత పది సంవత్సరాలుగా కేసీఆర్ గారి పరిపాలనలో సిరిసిల్ల జిల్లాను ప్రత్యేకంగా క్రియేట్ చేసి మరి ఏర్పాటు చేసినటువంటి సిరిసిల్ల జిల్లాలో గర్వంగా సగర్వంగా మన రాజన్న పేరు పెట్టుకొని రాజన్న సిరిసిల్ల జిల్లా అని చెప్పి మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది ఆ తర్వాత కూడా ఎట్లా అయితే ఇది ఒకప్పుడు రాజరాజ నరేంద్రుడి సమయంలో అద్భుతంగా వైభవోపేతంగా ఈ ఆలయం ఉండను అట్లానే ముప్పై ఎకరాల భూమిని కూడా మరి చెరువు కోసం కొని ప్రభుత్వం నుంచి తీసుకొని అట్లానే బతి కూడా నిత్యం అనునిత్యం బోనం ఎగుతుంది విమ్లవాడాల అటువంటి వడ్డిపోచమ్మ డెవలప్మెంట్ కోసం కూడా పది ఎకరాలు సపరేట్ గా కొని ఎందుకంటే వేములవాడ దక్షిణ కాశీ అంటే ఎట్లుంటానో అంటే ఉంటుంది చిన్న చిన్న గల్లీలుంటే ఎవరు అమ్మేటటువంటి పరిస్థితి ఉన్నది అయినా ప్రభుత్వం చొరవ తీసుకొని దాదాపు రెండు వందల యాభై కోట్ల పైచిలుకు కేవలం ఆలయం అభివృద్ది కోసమే ఖర్చు చేసినటువంటి ఘనత కేసీఆర్ గారి ప్రభుత్వానికి దక్కిందన్నది నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి ఆ డెవలప్మెంట్ కొనసాగాలి ప్రభుత్వాలు మారినంత మాత్రాన డెవలప్మెంట్ ఆగదు ఇప్పుడు ఏవైతే ముప్పై ఎకరాలు మేము అక్కడ కొని మా ప్రభుత్వం నుండి రాజన్న వారి ఆలయానికి ఇచ్చినామో మరి ఆలయంలో గుడిచెరువు దగ్గర డెవలప్మెంట్ అన్నది ఆగిపోయిందని ఇప్పుడు చెప్తా ఉన్నారు ఆ డెవలప్మెంట్ కంప్లీట్ చేయాలి అక్కడ అనుకున్నటువంటి హాల్స్ కానీ కళ్యాణ మండపాలు కానీ చౌల్ట్రీ గాని ఇవన్నీ ఫినిష్ చేస్తే వచ్చిపోయేటటువంటి భక్తులందరికీ కూడా మంచి ఉపయోగంగా ఉండేటటువంటి ఆస్కారం ఉంటుంది అట్లనే సిరిసిన్న రాజన్న జిల్లా అంటేనే మరి చేనేత అన్నల జిల్లా మరి అదేవిధంగా చేనేతల కోసం కూడా అనేకమైనటువంటి కార్యక్రమాలు గౌరవనీయులు కేటీఆర్ అన్నగారు కూడా పెద్ద ఎత్తున టేకప్ చేయడం జరిగింది కానీ అవన్నీ కూడా ఇప్పుడున్నటువంటి ప్రభుత్వ హయాంలో పడకేసిన ఈ నేతన్న అన్నది ఏది కూడా ఇస్తలేరు మళ్లీ సిరిసిల్లను గురిసిల్లగా మార్చేటటువంటి ప్రయత్నం జరుగుతూ ఉంది వీటిని విరమించుకొని ప్రభుత్వం ఎటువంటి భేదభావాలు లేకుండా అన్ని నియోజకవర్గాలు మన నియోజకవర్గాలే అని డెవలప్మెంట్ చేయాలి మరి మా కార్యకర్తలను కూడా సిరిసిల్ల రాజాన్న జిల్లాలో బాగా హరాస్మెంట్ చేయడం కేసులు పెట్టడం చిన్న చిన్న వాళ్ళు టీ కొట్టు పెట్టుకున్నటువంటి వాళ్ళను కూడా మరి రామన్న ఫోటో ఉంటే తీసి వేయడం జరుగుతున్నది ఇంత భేదభావం అవసరం లేదు ఇవాళ పండగ రాజకీయం మాట్లాడద్దు అనుకున్నా కానీ మనకు తెలంగాణ ఉద్యమ సందర్భం అయినా కూడా ఎప్పుడైనా కూడా గుడైనా బడైనా చెప్పేది గంటా చెప్పేటటువంటి నిజాయితీ ఉన్న వాళ్ళం కాబట్టి ఈ అంశాలు కూడా చెప్పాల్సి వస్తుంది మరి ఒక్కసారి ప్రభుత్వం రిక్వెస్ట్ చేస్తున్నాం ఏదైతే డెవలప్మెంట్ లో వాళ్ళ సాగిందో అది కొనసాగించాలని కోరుతా ఉన్నాం